Rarandoi Ammamma Intiki. మీకు ఉసిరితో స్వీట్ రోగనిరోధక శక్తి బ్రహ్మాండంగా పెరిగే స్వీట్ తయారు చేయటానికని చెల్లోళ్ళ చెట్టుకి కాయలు కోస్తుంది చూడు, భలే ఉండే, అన్నీ ఒకే సైజులో ఉండే. ఈ చెట్టు ఉసిరికాయలు తీసుకొచ్చి మీకు అందరికీ ఉసిరి పొడిస్తాను నేను. ఈ ఉసిరికాయలు చక్కగా నిన్న చెట్టుకి కోసుకొచ్చాను కదా, అవి చక్కగా కడిగి ఈ స్ట్రైనర్లో వేసాను. ఇవి కేజీ కాయలు. ఈ కేజీ కాయల్ని ఏం చేయాలంటే ఒక వెడల్పాటి గిన్నెలో నీళ్లు పోసి ఒక మంచి కాటన్ బట్ట తీసుకొని దాన్ని ఇలా తడిపి పిండేసి దీన్ని ఇలా వేసేసి దీన్ని దీన్ని కట్టేద్దాం. కట్టేసి గుడ్డ కడదాం. ఇది జారిపోకుండా చక్కగా కట్టేయాలి గట్టిగా. ఇలా కట్టేసాం కదా. ఇప్పుడు దీనిలో ఈ ఉసిరికాయలు పోసేద్దాం. చెట్టు కోసిన కాయలు ఎక్కడ ఏమి దెబ్బ కానీ అలాంటివి ఏమి లేవు. ఇలా పోసేసి దీని మీద మూత పెట్టి ఈ గుడ్డ ఎట్ట కప్పేద్దాము. కప్పేసి దీని మీద ఆవిరి పోకుండా మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడకనిద్దాం. ఎందుకంటే లోపల చన్నీళ్ళు పోసాం కదా, అవి వేడిపడి ఆవిరి రావాలి పైకి మనకి. ఆ ఆవిరిలో ఇవి మెత్తగా ఉడకాలి ఉసిరికాయలు. ఇంక ఇప్పుడు వీటిని పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టి పొయ్యి మీద పెడదాం. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఉడికినాయేమో చూద్దాం. ఇప్పుడు ఇలా తీసి గ్యాస్ కట్టేద్దాము. కట్టేసి చూద్దాము. ఉడికింది. ఇంక ఈ ఆరనిచ్చి మొత్తం తీసేద్దాం, గింజలు తీసేద్దాం. ఇప్పుడు ఇవి చల్లగా అయినాయి. ఇలా అనంగల్లా ఇట్లా ఊడొస్తాయి. వీటిని ఈ రేకలు ఇక్కడ పెట్టుకొని ఈ గింజ వేరు చేసి పక్కన పెట్టుకుందాము. అన్నీ ఇలానే చేసేసుకుందాం. అది ఊర కట్టనంగానే వచ్చేస్తాయి ఇలాగా. ఇవన్నీ తీసినాక ఏం చేయాలో చూద్దాం. చూడండి, దీన్ని ఇలా అంతా మిక్సీలో వేయకూడదు. మిక్సీలో వేస్తే మొత్తం మెత్తగా అయిపోయింది. ఇలా మనం చేతితోటి ఎట్ట ఎట్టైనా చేసుకోవచ్చు, పప్పు గుత్తితోటైనా మెదుపుకోవచ్చు, స్మాషర్తోనైనా స్మాష్ చేయొచ్చు. అయితే ఇదిగో ఎలా ఉండాలి, మరీ మెత్తగా ముద్దలాగా కాకుండా ఎట్ట చేసుకోవాలి. చేసి ఇది పక్కన పెడదాము.
ఇప్పుడు మన కేజీ ఉసిరికాయలు ఎలా చేసి పెట్టుకున్నాం కదా, దీనిలోకి ఇది ఆర్గానిక్ బెల్లం అక్కడ తెచ్చాను షిరిడీలో, అది ఇంకా ఉంది. అయితే ఇది కేజీ లేదు, హాఫ్ కేజీ ఉంది ఖచ్చితంగా. కేజీ ఉసిరికాయలకి మనం కేజీ వేసుకోవాలి, బెల్లమైనా కలకండైనా ఏదైనా సరే. పంచదార కంటే బెల్లం కానీ పటికి బెల్లం కానీ మంచిది. నేను ఇప్పుడు ఈ ఆర్గానిక్ బెల్లము వేసేస్తాను హాఫ్ కేజీ. ఇప్పుడు ఇంకా ఇది సరిపోదు, తాటి కలకండ ఇది కూడా వేసేస్తా. వేసేసి ఇంకా మనం నీళ్ళు ఏం వేయకూడదు, మొత్తం కేజీ అయ్యిద్ది. ఇది ఒక హాఫ్ కేజీ, అది ఒక హాఫ్ కేజీ, కేజీ ఏమో ఇవి అన్నమాట ఉసిరికాయలు. ఇంక ఇప్పుడు ఇది ఇలానే మూత పెట్టి పొయ్యి మీద పెడితే ఆ ఉసిరికాయల్లో తేమకి ఈ బెల్లము ఇదంతా కరిగిద్ది. ఒకవేళ మీరు అట్ట కాదనుకున్నారనుకో, దీన్ని లేదు మిక్సీలో వేసి పొడి చేసేసుకుంటే ఇంకా తొందరగా మెదిగిద్ది. మీరు అలాగైనా వేసుకోవచ్చు, ఎట్టయితే కొంచెం లేట్ అయ్యిద్ది అది. ఇంక దీన్ని పొయ్యి మీద పెడదాం, ఇది కరుగుతూ ఉంటుంది. అంతలోకి లేదు దీనిలోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ వేయాలి, దానికోసం మళ్ళీ వాటిని కూడా ప్రిపేర్ చేద్దాం. అవి ప్రిపేర్ చేసేప్పుడు చూద్దాం. చూడండి, మనమేం ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదు దీనిలో. ఆ బెల్లము ఈ పటికే అదే అదేంటి తాటి కలకండ, ఇంకా అవి మనకి ఉసిరికాయలో తేమ ఉంటుంది కదా, ఆ తేమతో పాటు కలిసి కరిగి ఎలా వచ్చిద్ది. దీన్ని బాగా ఉడకనిద్దాం. ఇంకా గడ్డలన్నీ కరగలేదు, ఇప్పుడే కలుపుతున్నాను కదా, కరుగుతాయి. అవన్నీ కరిగిన తర్వాత ఉడికిద్ది, అప్పుడు మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మనం దానిలోకి కొంచెం సొంటి, నేను కేజీ వేసాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ సొంటి పౌడరు, ఒక స్పూను మిరియాలు, ఒక రెండు స్పూన్లు సోంపు, ఒక రెండు స్పూన్లు తోక మిరియాలు, నల్లుప్పు ఒక స్పూను, కొంచెము దాల్చిన చెక్క, ఇవన్నీ కొంచెం లైట్గా వేయించి మొత్తం పొడి చేయాలి. అంతలోకి అది పాకంలాగా చక్కగా ఉడికి తేమ లేకుండా నేను చూపిస్తానులే అలా వచ్చిద్ది. అంతలోకి మనం ఇవన్నీ కొంచెం గో వేడిగా కొంచెం లైట్ వేడిగా చేసుకొని వేడి చేసుకొని మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక ఇనప బాండీ పెట్టి సొంటి ఇట్ట కొంచెం ఇట్ట సుత్తితో అలా కొట్టేస్తే సరిపోద్ది. పెట్టి దీన్ని కొంచెం లైట్గా వేగనిద్దాం. ఇది వేగింది, ఇలా వేగాక వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి తోక మిరియాలు, మామూలు మిరియాలు, ఈ దాల్చిన చెక్క, సోంపు అన్నీ వేసి వీటిని కూడా కొంచెం వేయించుదాం. ఇంక ఇప్పుడు ఇవి కూడా వేగినవి, పొయ్యి కట్టేసి చల్లగా అయినాక పొడి చేసుకొద్దాం. అంతలోకి ఇదిగే ఈ సొంటి, ఈ నల్లుప్పు ఇది కూడా మిక్సీలో వేసుకొని తీసుకొద్దాం.
మనం వేసిన తాటి కలకండ, బెల్లము అంత చక్కగా నలిగిపోయింది, కరిగిపోయింది. ఇప్పుడు అంతా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే శొంఠి వేయించేమే శొంఠి, ఆ శొంఠిని లేదు పొడి చేసి మిక్సీలో వేసి బాగా పొడి చేసి జల్లెడ పట్టాలి. ఎందుకంటే పీసు ఉంటుంది, అందుకని జల్లెడ పట్టి మెత్తటి పొడి చేసి దీనిలోకి కలిపేసుకోవాలి. అది తర్వాత ఇదిగో నల్లుప్పు, ఇది కూడా కొంచెం బాగా కలవనిద్దాం మొత్తం. ఇప్పుడు ఆ రెండు అంతా కలిసిపోయినాయి కదా. ఇప్పుడు మనం చెక్క, ఆ మిగిలిన ఇంగ్రీడియంట్స్ తోక మిరియాలు, మామూలు మిరియాలు, సోంపు వేసుకొచ్చాం కదా, ఆ పొడి ఇది కూడా కలిపేద్దాం. ఇంకా దీన్ని ఇలానే కొంచెం సేపు కలుపుకుంటా మొత్తం బాగా కలిసిపోయింది. టేస్ట్ అద్దరిపోతుంది, భలే టేస్ట్గా ఉంది. దాన్ని చల్లగా అయిపోయిన తర్వాత గాజు సీసాలో పెట్టుకొని రోజు ఉదయాన్నే ఒక్క స్పూను, పిల్లలు కానీ పెద్దలు కానీ పరగడుపున ఒక్క స్పూను నిదానంగా సప్పరించి కమ్మగా తింటారు. అసలు మామూలు టేస్ట్గా లేదు. ఇదిగో చూడండి ఎంత బాగుందో, అద్రిపోయింది. కొంచెం తేనె వేస్తాను దీనిలో, సూపర్గా ఉంది. రోజు ఉదయం ఒక్క స్పూను పరగడుపుని తింటే దీనివల్ల ఎన్ని ఉపయోగాలంటే మీకు తెలుసుగా అసలు ఉసిరికాయ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయో. మీ జుట్టు రాలదు, కళ్ళు బాగా కనపడతాయి, పళ్ళు పటిష్టంగా ఉంటాయి, రోగనిరోధక శక్తి విపరీతంగా పెంచిద్ది. కొంతమందికి గోళ్ళు పగిలిపోతూ ఉంటాయి, ఆ సమస్య కూడా తగ్గిద్ది. గోళ్ళు కూడా చక్కగా ఆరోగ్యంగా పెరుగుతాయి, కాళ్ళు పగలవు, మడిమలు పగులుతుంటాయి చూడు కొంతమందికి, అది కూడా అట్ట కూడా పగలవు, గులాబీ రేకుల్లాగా ఉంటాయి నున్నగా. అసలు ఈ ఇయే కాదు, ఎన్నో రకాల ఉపయోగాలు ఉండే దీనివల్ల. సూపర్ ఉంటుంది, తినటానికి కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా దీన్ని ఇంకొక నిమిషం ఉడకనిచ్చి తీసి గాజు సీసాలో పెట్టేప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయింది. కొంచెం దీంట్లోకి తేనె వేద్దాం. ఈ తేనె తేనె పెట్లకి కొట్టించింది, ఇళ్ళ దగ్గర చెట్లకు పెడుతుంది ఆ తేనె. వీటిని జాగ్రత్తగా వాడుకోవాలి, మళ్ళీ మనకు దొరికిందాక. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేద్దాం. ఇప్పుడు ఈ అద్భుతమైన లేహ్యంలాగా తయారైంది కదా. ఇంకా దీన్ని గాజు బాటిల్లో పెట్టేసుకుందాం. గాజు వాటిల్లోనే పెట్టాలి, ఎలాంటి ప్లాస్టిక్ వాటిల్లో పెట్టుకోకూడదు. మొత్తం గాజు బాటిల్లోకి పెట్టేస్తా, మిగిలితే ఇంకొక బాటిల్లో కూడా పెడతా.
అదిగో చూడండి, గాజు వాటిల్లోకి పెట్టేసాను. ఇంకా మూతలు పెట్టేసి ఎయిర్ టైట్ మూతలు చక్కగా మూతలు పెట్టేసి రోజు ఒక్క స్పూను ఉదయాన్నే పరగడుపున అంతే. బ్రహ్మాండమైన ఆరోగ్యం మీ సొంతం. చేయటం కూడా ఈజీ, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. అది మీరు కూడా చేసుకొని సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. అది మీ పిల్లలకి సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉండేటట్టు చూసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఇంటెల్లి పాది అందరూ ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు.